Welcome back. ఇక పాడుతా తీయగా షో గురించి గాయని ప్రవస్తి ఆరాధ్య చేసిన కామెంట్స్ పై Geetha Madhuri స్పందించారు. కొన్నిసార్లు మనం ఉన్న పరిస్థితి కూడా ఇబ్బందులు తీసుకొస్తుందన్నారు సింగర్ మాధురి. అయితే ప్రవస్తి చాలా రోజులుగా పోటీలో ఉందని, దీంతో కాస్త ఒత్తిడిలో ఉండొచ్చన్నారు. ఆమెకు అందరం అండగా ఉంటామన్న Geetha Madhuri ఇంతవరకు జరిగిన వాటిని హార్ట్కు తీసుకోవద్దని, తనకు తప్పకుండా మంచి అవకాశాలు వస్తాయన్నారు. ఇతరులు చేసిన కామెంట్లు తనకు తానే ఆపాదించుకోవడం సరికాదన్నారు ఆమె. అయితే ప్రవస్తికి సపోర్ట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని, ఇలాంటి షోస్ నుంచే తాను కూడా వచ్చానన్నారు. ఒకరు ఓటమిని చవి చూసి అలాగే చంద్రబోస్, సునీత, ఎంఎం కీరవాణి ఎంజాయ్ చేయాలని అనుకోరన్నారు. వారికి అందరూ ఒక్కటే. ఒక్కోసారి వారు చేసిన కామెంట్లు ఇబ్బంది పెట్టొచ్చు, కానీ వాటిని మనం తీసుకునేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు.
So first, before I start, I just want to empathize with Pravasthi. తను ఒక ఇన్ని రోజులు ఒక కాంపిటీషన్లో, not just this, ఇంతకు ముందు ఎన్నో కాంపిటీషన్స్లో పాడింది. She must be going through a lot of mental pressure. So తను ఒక మెంటల్ ప్రెషర్లో ఉండుండొచ్చు, ఒక స్ట్రెస్లో ఉండుండొచ్చు, తనకు కొన్ని ఫీలింగ్స్ ఉండుండొచ్చు. But I want to tell you, we're all there for you whenever you feel low. ప్రేమగా, మమకారంగా, అక్క మాకు ఇలా ఉంది, we're feeling లో అని చెప్పు. We're all there to support you mentally. నేనే కాదు, నువ్వు ఎవరినైనా అడుగు, మన ఇండస్ట్రీలో అందరూ కూడా వచ్చి నీకు మెంటల్గా మంచి ఎమోషనల్ సపోర్ట్ తప్పకుండా ఇస్తారు అని నేను నమ్ముతున్నాను. And please don't feel low at any cost. Reality shows, ఇన్ని రియాలిటీ షోస్ పాడావు కాబట్టి ఒక్క రియాలిటీ షోతో లైఫ్ ఏమీ మారదు, అంత స్ట్రెస్ తీసుకోవద్దు. అండ్ because I know అన్ని రోజులు ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా ప్రెషర్ గోత్రూ అయ్యి ఉంటావు. సో సడన్గా ఎన్నో విషయాలకి మైండ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. But my suggestion is, please, please, please don't take anything to heart. There are a lot more important things than this. మనమున్న ఈ సిచ్యుయేషన్లో కొన్ని కొన్ని ర్యాండమ్గా మాట్లాడినవి కూడా మనకి ఆపాదించేసుకుంటాం ఒక్కొక్కసారి. బట్ అలా ఆపాదించుకోకు. నేను చాలా బాధపడిన, చాలా సీరియస్గా ఫీల్ అయిన విషయం ఏంటంటే, ఈ సీన్ని ఆసరాగా తీసుకుని, ఈ సిచ్యుయేషన్ని ఆసరాగా తీసుకుని ఎంతో మంది సెలబ్రిటీలు దొరకడం కోసం వెయిట్ చేసి జడ్జెస్ని చాలా దూషించడం అనేది నాకు చాలా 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 బాధ అనిపించింది. దొరికిందే ఛాన్స్, ఎక్కడ దొరుకుతారా అసలు సెలబ్రిటీలు, ఎప్పుడు దొరుకుతారా, మనం పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేద్దాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడేద్దాం అనుకోవడం అనేది, I think we all have a serious problem. So.
Not just this, ఇంతకు ముందు ఎన్నో కాంపిటీషన్స్లో పాడింది. She must be going through a lot of mental pressure. So తను ఒక మెంటల్ ప్రెషర్లో ఉండి ఉండొచ్చు, ఒక స్ట్రెస్లో ఉండి ఉండొచ్చు, తనకు కొన్ని ఫీలింగ్స్ ఉండి ఉండొచ్చు.